Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలుగు సినిమా పరిశ్రమ మధ్య చిచ్చు రాజుకుంది. ఇప్పటివరకు వాళ్ళు వీళ్ళు లేదా తెలంగాణతో ఉన్నటువంటి సమస్యలు, తెలంగాణ రాష్ట్రంలో ఎదురైనటువంటి ఇబ్బందులు, వీటి గురించి మాత్రమే మాట్లాడారు. గతంలో ఉన్నటువంటి పరిస్థితులకి వీటికి అన్నిటికీ భిన్నమైనటువంటి వాతావరణం ఇప్పుడు ఏర్పడింది. ఇండస్ట్రీ నుంచి ఒక పెద్ద పొజిషన్లో డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి Pawankalyan మనోభావాలే గాయపడినటువంటి పరిస్థితి. ఆయన ఒక సుదీర్ఘమైనటువంటి లేఖ రాశారు సినిమా ఇండస్ట్రీని ఉద్దేశించి, ఇండస్ట్రీ అనుసరిస్తున్నటువంటి పద్ధతుల్ని ఇందులో ప్రశ్నించారు. అసలు ఈ లేఖ ఎందుకు రాయాల్సి వచ్చింది, లేఖలో ఉన్నటువంటి అంశాలు ఏంటి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. Pawankalyan చేసినటువంటి ఈ లేఖ ప్రకటనని జనసేన కార్యాలయం రిలీజ్ చేసింది. డిప్యూటీ సీఎంకి సంబంధించినటువంటి సారాంశం ఇది. ఇక్కడ ఉప ముఖ్యమంత్రి కార్యాలయం ప్రకటన అనేటువంటి దాన్ని మనం అక్కడ క్లియర్గా చూడొచ్చు. తెలుగు సినిమా పరిశ్రమ ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్కి ఉప ముఖ్యమంత్రి కృతజ్ఞతలు. చాలా ముఖ్యమైనటువంటి అంశం ఇది, అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి అంశం. తెలుగు సినిమా పరిశ్రమ ఇచ్చినటువంటి రిటర్న్ గిఫ్ట్కి ఉప ముఖ్యమంత్రి కృతజ్ఞతలు తెలియజేశారు. ఆ రిటర్న్ గిఫ్ట్ ఏంటి అనేది కూడా ఇప్పుడు ఒక ఆసక్తికరమైనటువంటి చర్చగా మారింది. చాలా కాలం తర్వాత జూన్ 12న Pawankalyan గారి సినిమా రిలీజ్ కాబోతుంది, హరిహర వీరమల్లు సినిమా. ఈ సినిమా రిలీజ్కి ముందర థియేటర్లో బంద్ అనేటువంటి చర్చ రావడం పైన చాలా సీరియస్గా ఉన్నారు Pawankalyan గారు. అది చాలా క్లియర్గా అర్థమవుతుంది. అలానే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కందుల దుర్గేష్ స్వయంగా ఆంధ్రప్రదేశ్ హోంశాఖకి కంప్లైంట్ చేశారు. సినిమాని అడ్డుకునేటువంటి కుట్రలో భాగంగానే థియేటర్ల బంద్ దిశగా అడుగులు పడుతున్నాయి, దీని వెనక ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు తేల్చాల్సినటువంటి అవసరం ఉందంటూ ఆయన విజ్ఞప్తి చేశారు. సో ఇప్పుడు కాసేపట్లోనే ఈ లేఖ Pawankalyan గారి కార్యాలయం రిలీజ్ చేయడం అనేది ఆసక్తికరంగా మారింది. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్న తెలుగు సినిమా సంఘాల ప్రతినిధులు గౌరవ ముఖ్యమంత్రి గారిని మర్యాదపూర్వకంగా కలిశారా? తెలుగు సినిమా సంఘాల ప్రతినిధులు, ఇది చాలా క్లియర్గా చూడాల్సినటువంటి అంశం. సినిమా సంఘాల ప్రతినిధులు ఇండివిజువల్గా చాలామంది కలిసి ఉండొచ్చు, కానీ సినిమా సంఘాల ప్రతినిధులు ఎందుకు కలవలేదు? సాధారణంగా ఒక గవర్నమెంట్ మారితే రిప్రజెంటేటివ్స్ ఆఫ్ సొసైటీ అంటే ఎవరైతే సమాజంలో సంఘాలుగా ప్రాతినిధ్యం వహించేటువంటి వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రభుత్వ పెద్దలను కలిసేటువంటి ప్రయత్నం చేస్తారు. వాళ్ళ యాక్టివిటీస్ ఏంటి, గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగింది, భవిష్యత్తులో ఏం జరిగితే బాగుంటుంది, వాళ్ళ సమస్యలు ఏంటి, ఇవన్నీ కూడా వివరించేటువంటి ప్రయత్నం చేస్తారు. కానీ తెలుగు సినిమా పరిశ్రమ నుంచి ఎవరైనా కలిశారా అనేటువంటి ప్రశ్నని స్వయంగా Pawankalyan గారు లేవనెత్తారు. ఎందుకంటే Pawankalyan గారు ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తి, నాగబాబు గారు ఇండస్ట్రీకి చెందినటువంటి వ్యక్తి, వీళ్ళిద్దరూ కూడా జనసేన పార్టీ నుంచి ఒకరు ఎమ్మెల్యేగా డిప్యూటీ సీఎంగా ఉన్నారు, ఇంకొకరు ఎమ్మెల్సీగా ఉన్నారు. కందుల దుర్గేష్ గారు జనసేన పార్టీ నుంచి ఎన్నికైనటువంటి నాయకుడు, ఆయన మంత్రిగా ఉన్నారు. సినిమాటోగ్రఫీ డిపార్ట్మెంట్ చూస్తున్నదే ఆయన. అలాంటి వ్యక్తి ఈ ప్రశ్న లేవనెత్తడం అనేది చాలా క్రిటికల్ క్వశ్చన్ కింద మనం చూడాలి. గత ప్రభుత్వం సినిమా రంగం వారిని అగ్రనటుల్ని ఎలా చీత్కరించిందో మర్చిపోయినట్లున్నారు. ఇక ప్రభుత్వంతో వ్యక్తిగత చర్చలు ఉండవు.
వ్యక్తిగత చర్చలు ఉండవు, సినిమా సంఘాల ప్రతినిధులే రావాలి. అంటే వ్యక్తిగత చర్చలు ఇండస్ట్రీకి సంబంధించినటువంటి వ్యక్తిగత చర్చలు ఉండవు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అంశాలు ఏ ఒక్కరో ఎవరో ఒకరు సినిమా రిలీజ్ సందర్భంగానో లేదా వాళ్ళ అవసరాల రీత్యానో వచ్చి మాట్లాడితే అది ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అంశం కాదు అని తేల్చి చెప్తున్నారు. ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అంశం ఇండస్ట్రీ సంఘాలే మాట్లాడాలని చెప్పని చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం వ్యక్తులకు కాదు సినిమా రంగం అభివృద్ధినే చూస్తుందని Pawankalyan తేల్చి చెప్తున్నారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగు సినిమా పరిశ్రమ హోదా కల్పించి, తెలుగు సినిమా రంగానికి పరిశ్రమ హోదా కల్పించి అభివృద్ధి చేయాలని, ఈ రంగంలో ఉన్నవారి గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకుండా చూస్తుంటే తెలుగు సినిమా రంగంలో ఉన్నవారికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పట్ల కనీస మర్యాద, కృతజ్ఞత కనిపించడం లేదు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటై ఏడాది కావస్తున్న గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారిని తెలుగు సినిమా సంఘాలు కనీసం ఒకసారి కూడా మర్యాద పూర్వకంగా కలవలేదు. కేవలం తమ చిత్రాల విడుదల సందర్భంలో ప్రభుత్వం ముందుకు రావడం మినహా చిత్రరంగం అభివృద్ధి కోసం సంఘటితంగా రాలేదు. అందరూ కలిసి రావాలని ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawankalyan గారు సూచించిన సానుకూలంగా స్పందించలేదు. సో ఇవి చాలా సీరియస్ ఎలిగేషన్స్. తెలుగు సినిమా పరిశ్రమ ఒక విధమైనటువంటి అహంకారంతో ఉంది. సామాన్యుడి భాషలో చెప్పాలంటే ఒళ్ళు బలుపుతో ఉంది ఇండస్ట్రీ. ఏ ఒక్కరినో ఉద్దేశించి చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కావు ఇవి. ఈ మాటలను బట్టి చూస్తే అర్థం చేసుకోవాల్సినటువంటి సారాంశం అది. ఇండస్ట్రీకి ఉప ముఖ్యమంత్రిగా ఎన్నికైనటువంటి వ్యక్తి, ఇండస్ట్రీ నుంచి వచ్చినటువంటి వ్యక్తి, ఆయన ప్రత్యేకంగా మీరందరూ కలిసికట్టుగా సమస్యలపైన రండి అని చెప్పారని ఎలక్ట్ అయినటువంటి గవర్నమెంట్లో నెల రోజుల్లోపే పిలుపునిస్తే ఇప్పుడు ఏడాది అవుతున్నా కానీ ఒక్కరు కూడా ఇండస్ట్రీ పరంగా కలిసికట్టుగా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయలేదు. ఎందుకు చేయలేదు అని ఆయన ప్రశ్నిస్తున్నారు. Pawankalyan గారు కూడా చాలా కోపంతో ఉన్నారు. ముఖ్యమంత్రిని కూడా మీరు కలవలేదు, మీ సమస్యలు అవసరం అదే తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఆంధ్రప్రదేశ్ అవసరం లేదా తేల్చి చెప్పండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు తేల్చుకుంటారని చెప్పిన ఒక ఇండైరెక్ట్ వార్నింగ్ ఉంది ఇందులో. అలానే గత ప్రభుత్వ చీత్కారాలు తెలుగు సినిమా రంగంలోని అగ్ర నటులని, సాంకేతిక నిపుణులని గత ప్రభుత్వం ఏ విధంగా చేత్కరించుకుని ఇక్కట్ల పాలు చేసిందో తెలుగు సినిమా పరిశ్రమ వాణిజ్య మండలి, నిర్మాతల మండలి, మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ లాంటి సంఘాలు మర్చిపోయినట్లున్నాయి. కోట్ల రూపాయల పెట్టుబడులతో రూపొందే చిత్రాలకు అన్ని విధాల ప్రోత్సాహం ఇవ్వడంతో పాటు సృజనాత్మకత ముడిపడినటువంటి ఈ వ్యాపారంలో ఉన్న వారిని గౌరవ మర్యాదలకు భంగం వాటిల్లకూడదని కూటమి పార్టీలు ఎన్నికల ముందు కూడా స్పష్టంగా చెప్పాయి. కూటమి పార్టీల వైఖరి ఏంటనేది ఆయన ఈ లేఖలో చాలా స్పష్టంగా చెప్పారు. అయినా కానీ ఇండస్ట్రీకి ఇండస్ట్రీ పట్ల బాధ్యత లేదు. ఎవరి వ్యక్తిగత స్వార్థాలు వాళ్ళవి. నా సినిమా అద్భుతంగా ఆడాలి, నా సినిమాకి రేట్లు ఎక్కువ వచ్చేస్తే కలెక్షన్స్ ఒక్క రోజులో వచ్చి ఒళ్ళో నింపేయాలి, ఇదే యావ ఇదే ఆశ ఇండస్ట్రీలో ఉంది. కానీ ఇండస్ట్రీని బతికిద్దాం, కళ కోసం బతుకుదాం, సినిమా రంగంలో 10 మందికి అవకాశాలు కల్పిద్దాం అనేటువంటి ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి లేదు అనేటువంటి సంకేతాలు ఈ లేఖ ద్వారా మనం అర్థం చేసుకోవచ్చు. ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి వ్యక్తి ఇండస్ట్రీ కోసమే పుట్టినట్టుగా, ఇండస్ట్రీ కోసమే పనిచేస్తున్నట్టుగా, ఇండస్ట్రీలో ఉన్నటువంటి సమస్యలపైన గొంతెత్తగలిగినటువంటి కెపాసిటీ కలిగినటువంటి వ్యక్తి ఈరోజు రాజ్యాధికారంలో భాగమైనప్పుడు ఇండస్ట్రీ ఎందుకు స్పందించలేదు అనేటువంటి విషయంలోనే చాలా సీరియస్గా Pawankalyan రాసినటువంటి లేఖను మనం అర్థం చేసుకోవాలి. గత ప్రభుత్వం వ్యక్తులను చూసి పనులు చేసేది, ఇది కూడా అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే వ్యక్తులను చూసి పనులు చెయ్యమని Pawankalyan గారు ఇప్పుడు చెప్తున్నారు. కక్ష సాధింపులకు దిగేది, తమకు నచ్చని వారి సినిమాల విడుదల సమయంలో తహసీల్దారులను థియేటర్ల దగ్గర నియమించి ఎన్ని ఇబ్బందులు పెట్టిందో నిర్మాతలు మరిచిపోతే ఎలా? ఎన్నికల ముందు శ్రీ చంద్రబాబు నాయుడు గారు, Pawankalyan గారు చెప్పిన విధంగానే కూటమి ప్రభుత్వం వ్యక్తులను చూడలేదు. శ్రీ అక్కినేని నాగార్జున కుటుంబానికి చెందిన చిత్రం విడుదలైనప్పుడు సైతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తగిన విధంగా ప్రోత్సహించింది. వ్యవస్థ బాగుండాలి. ఇక్కడ అక్కినేని నాగార్జున గారిని ఎందుకు ప్రత్యేకంగా ప్రస్తావించారు, ఇది కూడా మనం ఆలోచించాలి. ఎందుకంటే ఇండస్ట్రీలో నలుగురు హీరోలు, 4 పిల్లర్స్ అని చెప్పి అంటారు. కానీ అక్కినేని నాగార్జున గారు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి చాలా క్లోజ్గా ఉన్నారు. ఆయన జైల్లో ఉన్నప్పుడు పలకరించారు, ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు పరామర్శించారు, ఆయనతో కలిసి అనేక వ్యాపారాల్లో భాగస్వామి కూడా అయ్యారనేటువంటి చర్చ ఉంది. సో వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి అన్యోన్యత ప్రపంచం మొత్తానికి తెలిసింది. ఈరోజు మనం కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అయినా కానీ ఆయన సినిమాకి సంబంధించి ఎలాంటి వివక్ష మేము చూపించలేదు అని చెప్పి చాలా క్లియర్గా Pawankalyan గారు ఈ లేఖలో రాశారు. మిగతా విషయాల్లో అంటే వాళ్ళకే మేము అలాంటి మినహాయింపులు ఇవ్వనప్పుడు, అందరితో సమానంగా చూసినప్పుడు ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి ఏం రోగం, పరిశ్రమ తరపున వచ్చి మాట్లాడడానికి వచ్చిన ఇబ్బంది ఏంటి? లేదా ఇండస్ట్రీలో సంఘాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి వ్యక్తులకి చంద్రబాబు నాయుడు గారితో కానీ, Pawankalyan గారితో కానీ, ఎన్డీఏ కూటమి పార్టీలతో కానీ ఏదైనా సమస్య ఉందా? ఈ సమస్యకు సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత ఖచ్చితంగా ఇండస్ట్రీలో ఉన్నటువంటి పెద్దలు, ముఖ్యంగా సంఘాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆ సంఘాల నాయకుల మీదే ఉంటుందని మనం అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇక దానిపై వ్యవస్థ బాగుండాలి, దానిపై ఆధారపడ్డ వారు ఇబ్బందులు పడకూడదు అనేది కూటమి ప్రభుత్వ విధానం. తెలుగు సినిమా రంగం వారు తమ సినిమా విడుదల సమయంలో వ్యక్తిగతంగా వచ్చి అర్జీలు ఇచ్చి టికెట్ల ధర పెంచమని కోరడం ఎందుకు? అందరూ కలిసి వచ్చి ప్రభుత్వంతో స్పష్టంగా చర్చించమని శ్రీ Pawankalyan గారు సూచించారు. ఇది గతంలో జరిగినటువంటి అంశం. ఎందుకంటే పుష్ప 2 సినిమా సందర్భంలో ఈ డిస్కషన్ చాలా పెద్ద ఎత్తున జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్న సమయంలో అయితే సినిమా టికెట్ని నేల టికెట్ స్థాయికి దించేశారు, 10 రూపాయలకి ఇచ్చారు. ఏమనంటే ఎంటర్టైన్మెంట్ అందరికీ రావాలంటారు. పాప్కార్న్ ప్యాకెట్ మాత్రం 100 రూపాయలకి అమ్మారు, సినిమా టికెట్ 10 రూపాయలకి అమ్మారు. ఆ రోజు ఎవరు నోరెత్తలేదు. ఆ రోజు మాట్లాడింది కూడా Pawankalyan గారే. ఇప్పుడు మళ్ళీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అంశాలపైన Pawankalyan గారే మాట్లాడుతున్నారు. సినిమా వారు వ్యక్తిగతంగా విడుదల సమయంలో వారి వచ్చి అర్జీలు ఇచ్చి టికెట్ల ధర పెంచమని కోరడం ఎందుకు? అందరూ కలిసి ప్రభుత్వంతో స్పష్టంగా చర్చించమని Pawankalyan గారు సూచించారు. శ్రీ దిల్ రాజు గారు, శ్రీ అల్లు అరవింద్ గారు, శ్రీ డి సురేష్ బాబు గారు, శ్రీ why Supriya, Shrimati why Supriya, Shri Chinnababu, Shri C Ashwini Dutt, Shri Naveen Yerneni తదితర నిర్మాతలు కలిసి వచ్చినప్పుడు అందరూ సంఘటితంగా ఉంటే పరిశ్రమని అభివృద్ధి చేయొచ్చు, పరిశ్రమగా అభివృద్ధి చేయొచ్చు. ఇది ఎవరిది వ్యక్తిగత పరిశ్రమ కాదు, ఎవరింట్లో పెళ్లి కాదు, ఇది సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అంశాల గురించి, సమస్యల గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు కలిసికట్టుగా రండి అని Pawankalyan గారు ఫస్ట్ మీటింగ్లోనే తేల్చి చెప్పారు. కానీ అది ఎందుకు చేయలేదు అనేది ఇప్పుడు ప్రశ్న. అయినప్పటికీ ఎవరికి వారు వ్యక్తిగతంగా వచ్చి తమ సినిమాలకు టికెట్ల ధరలు పెంచమని సినిమాటోగ్రఫీ శాఖకి అర్జీలు ఇస్తూ వచ్చారు. ప్రభుత్వం సానుకూలంగా స్పందిస్తూనే ఉంది. అంటే దీనికి కూడా సానుకూలంగా ప్రభుత్వం స్పందించింది, కానీ ఇండస్ట్రీ మాత్రం స్పందించలేదు. ఇది ఇక్కడ ఎలిగేషన్. Pawankalyan గారు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నట్టుంది. అలానే రిటర్న్ గిఫ్ట్ స్వీకారం, రిటర్న్ గిఫ్ట్ ఏంటి? Pawankalyan గారి సినిమా రిలీజ్ అవుతుంటే థియేటర్లు బంద్ అని చెప్పని ఎజెండా పెట్టడం, హడావుడిగా మీటింగ్ పెట్టి ఎవరికి వాళ్ళు నిర్ణయం తీసుకుని 1వ తేదీ నుంచి థియేటర్ల బంద్ అనౌన్స్మెంట్ వచ్చేసింది. కానీ ఎప్పుడైతే సినిమాకి సంబంధించి కానీ ఈ నిర్ణయాలకు సంబంధించి కానీ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీరియస్గా ఉందన్న విషయం తెలిసిందో ఆ క్షణంలో ఫిలిం ఛాంబర్లో ఉన్నటువంటి అన్ని సెక్టార్లకు సంబంధించినటువంటి నేతలు మీటింగ్ అయ్యారు, బంద్ లేదు అని తేల్చి చెప్పారు. ఇక్కడ ఒక సినిమాటోగ్రఫీ మినిస్టరు సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఒక సినిమా రిలీజ్కి సంబంధించి కుట్ర జరుగుతుందని చెప్పి నేరుగా కంప్లైంట్ ఇచ్చిన తర్వాత ఈ రియాక్షన్ వచ్చింది. సో దీన్ని కూడా ఆయన సీరియస్గానే తీసుకున్నారు. రిటర్న్ గిఫ్ట్ స్వీకారం, సినిమా రంగం కోసం ప్రత్యేక పాలసీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆల్రెడీ గతంలో కూడా చెప్పింది, ఒక పాలసీ తీసుకొస్తాం మేము సినిమాని అలానే పరిశ్రమని. ఆల్రెడీ ఒక విషయం మనం చెప్పుకోవాల్సింది అంటే పర్యాటక శాఖని ఇండస్ట్రీగా గుర్తిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే పాలసీ ఇచ్చింది. ఇప్పటివరకు పర్యాటక శాఖని ఎక్కడ కూడా పరిశ్రమగా గుర్తించలేదు. అందుకనే పారిశ్రామిక రంగంలో మాత్రమే కాదు పర్యాటక రంగంలో కూడా మేము రాయితీలు ఇస్తాం, ప్రోత్సాహకాలు ఇస్తామని తేల్చి చెప్పింది ఆంధ్ర ప్రభుత్వం. అదే తరహాలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక విషయాన్ని కూడా తేల్చి చెప్పింది, సినిమా రంగానికి ఒక పాలసీ తీసుకొస్తామని. సినిమా రంగానికి పరిశ్రమ హోదా ఇచ్చేందుకు ఆలోచనలు చేస్తున్న శ్రీ Pawankalyan గారికి తెలుగు సినిమాకి సంబంధించిన కొందరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ను కూడా తగిన విధంగానే స్వీకరించాలని ఉప ముఖ్యమంత్రి Pawankalyan గారు నిర్ణయించుకున్నారు. సో చూడండి బాబు, మీ పరిస్థితి ఏంటి అనేది ఆలోచించుకోండి. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ ఏమి గుడ్లు పెట్టడంలా పెరుగుతాయి కాబట్టి ఆ గుడ్లు పెరిగిన తర్వాత ఎవరికాళ్ళు పంచుకోవడానికి వండుకోవడానికి సినిమా ఇండస్ట్రీనే ప్రజలు పెట్టిన గుడ్లు దుడ్లు లాక్కునేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇండస్ట్రీ హైదరాబాద్లో ఉన్నా కానీ 60% ఆదాయం ఆంధ్ర ప్రాంతం నుంచి వస్తుందని చెప్పి ఇండస్ట్రీలో ఉన్న పెద్దలే లెక్కలతో సహా చెప్తున్నారు. థియేటర్లు ఎక్కువ ఉంది అక్కడ. ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో థియేటర్లు పెరిగిన తర్వాత తెలంగాణ ఆంధ్ర దాదాపుగా ఈక్వల్ పొజిషన్ అనేటువంటి అభిప్రాయం ఉన్నా కానీ 50% షేర్ ఇప్పటికి కూడా 55% షేరు లేదా 60% షేర్ ఇంకా ఆంధ్ర ఏరియాలో ఉంది అనేటువంటి వాదన చాలా బలంగా వినిపిస్తుంది. అయినా కానీ మీరు థియేటర్లను బంద్ చేయాలనేటువంటి కుట్ర చేయడం అనే వెనక ఖచ్చితంగా రాజకీయ వ్యూహం ఉందా, వ్యక్తిగతమైనటువంటి కక్షపూరితమైనటువంటి విధానాలు ఉన్నాయా, లేదా Pawankalyan గారి ఇమేజ్ దెబ్బకొట్టేటువంటి ప్రయత్నం జరుగుతుందా, ఆంధ్రప్రదేశ్ మాకు అవసరం లేదనేటువంటి స్టేటస్లోకి సినిమా పరిశ్రమ వెళ్ళిపోయిందా? ఆల్రెడీ తెలంగాణలో ఇలా పిచ్చి వేషాలు వేస్తేనే తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఒళ్ళు వాతలు కాసేలాగా చూపించారు ఏం చేయాలనేది అని. ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరినీ కూర్చోబెట్టి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు, ఒక స్ట్రాంగ్ మెసేజ్ ఇచ్చారు. ఆ తర్వాత కొంతవరకు సమస్య నుంచి ఇండస్ట్రీ బయటపడింది. అప్పుడు ఏపీ ప్రభుత్వం కూడా చాలా క్లియర్గా సామరస్యపూర్వకంగా వెళుతుందనేటువంటి సంకేతం ఇచ్చింది. కానీ ఈ నిర్లక్ష్యపూరిత ధోరణి, ముఖ్యంగా సంఘాలు రియాక్ట్ అవ్వలేనటువంటి వైఖరి ఖచ్చితంగా శిక్షించదగ్గ వైఖరి అనేటువంటి అభిప్రాయం ఈ లేఖ ద్వారా మనం అర్థం చేసుకోవాల్సింది. ఈ రిటర్న్ గిఫ్ట్కి కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక నుంచి వ్యక్తిగత విజ్ఞాపనలు చర్చలకు తావులేదు, సంబంధిత విభాగం ప్రతినిధులతోనే చర్చిస్తారు, వాటినే సంబంధిత విభాగాలకు పంపిస్తారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పర్యాటక రంగానికి పరిశ్రమ హోదా ఇస్తూ పాలసీని ప్రకటించింది. అదేవిధంగా సినిమా రంగం అభివృద్ధి కోసం ప్రత్యేక పాలసీ తీసుకురావాలని ఉప ముఖ్యమంత్రి శ్రీ Pawankalyan గారు ఆలోచన చేశారు. దీనిపై గౌరవ ముఖ్యమంత్రి గారితో చర్చించనున్నారు. అనంతరం కాంప్రహెన్సివ్ ఫిలిం డెవలప్మెంట్ పాలసీని ప్రకటిస్తారు. అంటే ఒక సమగ్ర సినిమా పరిశ్రమకు సంబంధించినటువంటి అభివృద్ధి ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించబోతుంది. ఇటీవల మనం చూసాం, ఆల్రెడీ హైదరాబాద్లో, ముంబైలో ఒక ఈవెంట్ జరిగింది. ఆ ఈవెంట్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రారంభించారు. ఆ సందర్భంలో ఎంటర్టైన్మెంట్ సిటీని అమరావతిలో ఒక భాగం చేస్తామనేటువంటి ప్రకటన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేసింది. దానికి సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ కూడా చేసుకున్నారు. సో కొన్ని కంపెనీలు కూడా వస్తున్నాయి. క్రియేట్ ఏషియా అనేటువంటి కంపెనీతో అగ్రిమెంట్ కూడా జరిగింది. ఇవన్నీ కూడా మేము ప్లానింగ్ చేస్తుంటే మీరు ఇలాంటి వేషాలు వేస్తున్నారనేటువంటిది థియేటర్ల ఆదాయం పైన కూడా ఆరా తీయబోతున్నారు. Pawankalyan గారు క్లియర్గా చెప్పింది ఏంటంటే, ఉప ముఖ్యమంత్రి Pawankalyan గారి పర్యవేక్షణలో సంబంధిత శాఖలతో సినిమా రంగం అభివృద్ధిపై ఇప్పటికే కొన్ని చర్చలు చేశారు. ఇందులో ఎగ్జిబిటర్లు, పంపిణీదారులు ఒక గ్రూపుగా ఏర్పాటు చేస్తున్న వ్యవహారాలతో పాటు ప్రేక్షకులు వెచ్చిస్తున్న మొత్తాలు, అందుకు అనుగుణంగా అతను పొందుతున్నటువంటి సౌకర్యాలు ఎలా ఉన్నాయి తదితర అంశాలని ఇప్పటికే చర్చించారు. సో ఇది ఒకసారి అండర్లైన్ చేసుకోవాల్సినటువంటి అంశం అనమాట. ఎందుకంటే ప్రేక్షకులు చెల్లిస్తున్నటువంటి మొత్తాలు, అతను పొందుతున్నటువంటి సౌకర్యాలు, ఖచ్చితంగా Pawankalyan గారు సినిమా టిక్కెట్ల విషయంలో ఎలాంటి వైఖరి తీసుకున్నా థియేటర్లలో పాప్కార్న్ రేట్లు కనుక తగ్గిస్తే ఖచ్చితంగా సినిమా ప్రేక్షకులకు ఆయన దేవుడైపోతారు. టిక్కెట్ 200 రూపాయలు ఉంటే పాప్కార్న్ 350 రూపాయలు ఉంటుంది. ఇదేం దరిద్రం అర్థం కాదు. చాలామంది చాలా సందర్భాల్లో మీడియాలో కూడా దీని మీద విపరీతమైనటువంటి వైరల్స్, ట్రోల్స్ వచ్చినాయి. ఆ థియేటర్లు ఎవరి కంట్రోల్లో ఉన్నాయి, ఇవి అమ్మేవాళ్ళు ఎవరు, టిక్కెట్ 200 రూపాయలకి అమ్ముతుంటే ఇవి మాత్రం 350 రూపాయలకి ఎందుకు అమ్ముతున్నారు అనే ప్రశ్న ఎవరూ ఉపయోగించరు. పైగా థియేటర్లకు ప్రేక్షకుడు థియేటర్కి రాకపోతే ఏదో పాపం చేసినట్టుగా వీళ్ళకి చెల్లించాల్సిన తిరుపతి హుండీలో డబ్బులు వేయడం మర్చిపోయినట్టు. తిరుపతి హుండీకి వెళ్తే తిరుపతి వెళ్తే భక్తితో వెళ్తారు, హుండీలో వేయాలనుకున్న వాళ్ళు వేస్తారు, మొక్కులు ఉన్న వాళ్ళు వేస్తారు, వేయకపోతే ఏం క్రైమ్ కాదు. కానీ థియేటర్కి వస్తే టికెట్లు కట్టాలి కదా. టికెట్లు తీసుకున్న తర్వాత పిల్లలతో వచ్చారనుకోండి, పాప్కార్న్లు, ఈ కూల్ డ్రింక్లు ఏది కొన్నా కానీ 500, 1000 రూపాయల రేట్లు ఉంటే అవి ఎవరు చూస్తారు? అందుకనే ఇక్కడ చాలా క్లియర్ కట్గా అండర్లైన్ చేస్తుంది థియేటర్లో ఇచ్చేటువంటి సౌకర్యాలు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, వీటన్నిటిని కూడా ఖచ్చితంగా థియేటర్లను సంబంధిత యజమానులు నడపడం లేదని, లీజుదారుల చేతిలోనే అత్యధికంగా ఉన్నాయి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. ఇది లీజుదారులు తీసుకుని టికెట్ల మేనేజ్మెంట్ అంతా వాళ్ళు చూసుకుని అమ్మేటువంటి వస్తువులు కూడా వాళ్ళ నియంత్రణలోనే ఉంటున్నాయి. సో వాళ్ళు చేసేటువంటి పాపం థియేటర్లకు శాపం. అందువలనే సినిమా ప్రేక్షకులు థియేటర్కి రాకుండా ఒక నెల రోజులు వెయిట్ చేస్తే ఓటీటీలో వస్తాయి కదా అని చెప్పనే పరిస్థితి ఈరోజు తెలుగు సినిమా పరిశ్రమకి ప్రపంచ స్థాయిలో ఎక్కడా ఉండదు. తెలుగు సినిమా పరిశ్రమకు మాత్రమే వచ్చింది. ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో కూడా పాప్కార్న్ రేట్ల పైన వాటిపైన ఒక క్లారిటీ, నియంత్రణ ఉంది. కానీ తెలుగు సినిమాకి సంబంధించినటువంటి నియంత్రణ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా అదే పరిస్థితి ఉంది. సో ఇది ఆలోచించుకోవాల్సినటువంటి అంశం. లీజుదారుల చేతుల్లోనే అత్యధికంగా ఉన్నాయని అధికారులు తెలిపారు. అయితే లీజుదారుల నుంచి పన్ను సక్రమంగా వస్తుందా లేదా, వివిధ చిత్రాలకు ధరలు పెంచినప్పుడు ఆ మేరకు పన్ను ఆదాయం పెరిగిందా లేదా అని కూడా పన్నుల విభాగం పరిశీలన చేయాలని దిశానిర్దేశం చేశారు. రాయలసీమ జిల్లాలో థియేటర్ల నుంచి వచ్చే ఆదాయం పైన ఈ సందర్భంగా చర్చించారు. టికెట్ సేల్కి వచ్చే పన్నుకి అంతరం ఏ మేరకు ఉందో చూడాలని నిర్ణయించారు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న సినిమా హాళ్లలో పారిశుద్ధ్య పరిస్థితుల గురించి కూడా సంస్థల, స్థానిక సంస్థల ద్వారా పర్యవేక్షించనున్నారు. ప్రేక్షకుల నుంచి ప్రభుత్వానికి తరచూ వస్తున్న ఫిర్యాదుల్లో సినిమా హాళ్లలో తినుబండారాలు, పానీయాల ధరలు, ఈ దరిద్రాన్ని వదిలించడం మహాప్రభు Pawankalyan గారికి సినిమా ప్రేక్షకులందరూ కూడా ప్రతి థియేటర్ ముందు ఫోటో కట్టి ఖచ్చితంగా పాలాభిషేకం చేస్తారు, కొబ్బరికాయలు కూడా కొడతారు. ఎందుకంటే సినిమాకి వెళ్ళడం కంటే అక్కడ అమ్మేటువంటి తినుబండారాల రేట్లు ఒళ్ళు గగురు పొడిచేటువంటి రేట్లు ఉన్నాయి. ఆ థియేటర్కి ఒక 10 టికెట్ల రేటుతో సమానం ఉండేటువంటి కూడా కొన్ని చోట్ల అమ్ముతున్నారు. కాబట్టి అందులో ఇచ్చే క్వాలిటీ ఏంటి, కంటెంట్ స్థాయి ఎంత, దానికి ఎంత రేట్ వేస్తున్నారు, వీటన్నిటి మీద కూడా ఒక స్పష్టమైనటువంటి విధానం ఖచ్చితంగా ఉండి తీరాలి. ఆ పాలసీ కానీ తీసుకొస్తే ఖచ్చితంగా తెలంగాణలో కూడా అమలు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలోనే అదే పరిస్థితి, ఆంధ్రప్రదేశ్లోనే అదే పరిస్థితి. తినుబండారాల విషయంలో మాత్రం విపరీతమైనటువంటి కంప్లైంట్ ఉంది ప్రేక్షకుల నుంచి. సో దీనిపైన చర్యలు తీసుకోండి. ఇక అత్యధికంగా మంచి ధరలు అత్యధికంగా ఉండడం, మంచినీళ్ళ సదుపాయం కూడా సక్రమంగా లేకపోవడం, హాఫ్ లీటర్ బాటిల్ని 60 రూపాయలకు అమ్ముతున్నారు Pawankalyan గారు సినిమా థియేటర్లో. మహానుభావులు టికెట్కి 250 రూపాయలు, 200 నుంచి 250 రూపాయలు పెట్టినా కానీ పాప్కార్న్ డబ్బాకి 350 రూపాయలు పెట్టాలి. హాఫ్ లీటర్ వాటర్ బాటిల్కి 60 రూపాయలు అమ్ముతున్నారు. 10 రూపాయలకి అమ్మాల్సినటువంటి బాటిల్ అది మార్కెట్లో, థియేటర్లో మాత్రం 60 రూపాయలు. అందులో ఏమన్నా అమృతం పోసి అమ్ముతారా? అదే వాటర్ కదా, అదే బాటిల్ బయట ఎంత ఉంటుంది, కానీ అక్కడ మాత్రం 60 రూపాయలే. మళ్ళీ చిన్నపిల్లలు ఉంటే కూడా బయట నుంచి వాటర్ బాటిల్స్ అలౌ చేయనటువంటి పరిస్థితి ఉంది. ఈ దరిద్రం సినిమా థియేటర్లో మాత్రమే ఉంది. మంచినీళ్ళు ఇవ్వనటువంటి పరిస్థితి ఎక్కడా ఉండదు. మంచినీళ్ళ బాటిల్ సొంతంగా తీసుకెళ్తే కూడా దాన్ని కంట్రోల్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో వీటిపైన ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేయనున్నారు. ఈ మేరకు తూనికలు, కొలతల శాఖల అధికారులు ఫుడ్ ఇన్స్పెక్టర్స్తో తనిఖీలు చేయించడం ద్వారా ప్రేక్షకులకు మెరుగైన సేవలు అందనున్నాయి. ఈ అంశాలపై ఉప ముఖ్యమంత్రి Pawankalyan గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి శ్రీ నాదెండ్ల మనోహర్ గారితో, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ గారితో పాటు హోంశాఖ, వాణిజ్య పన్నులు, రెవెన్యూ శాఖల మంత్రులతో త్వరలో చర్చిస్తారు. ఈ మూడు శాఖలు కీలకమైనటువంటి థియేటర్లకు సంబంధించి కానీ, తినుబండారాలకు సంబంధించి కానీ ఆ శాఖలన్నీ కూడా Pawankalyan గారి డిపార్ట్మెంట్స్, జనసేన పార్టీ కంట్రోల్లో ఉన్నటువంటి శాఖలు. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన గట్టి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలానే రాష్ట్రంలో మల్టీప్లెక్స్ల పైన కూడా ఒక ఫోకస్ పెట్టబోతుంది. మల్టీప్లెక్స్లు ఎన్ని ఉన్నాయి రాష్ట్రంలో, ఈ సినిమా హాల్స్ ఎన్ని ఉన్నాయో తెలియజేయాలి. మల్టీప్లెక్స్ స్థాయి సినిమా హాల్ ఎన్ని ఉన్నాయో తెలియజేయాలి. సినిమాటోగ్రఫీ ద్వారా అధికారులు నివేదిక అడిగింది. కొన్ని పట్టణాల్లో సింగిల్ థియేటర్లను కూడా 2-3 స్క్రీన్స్గా విభజించి, ఇది దొంగ పనులు అనమాట ఇవన్నీ కూడా. ఒక థియేటర్ ఉన్నదాన్ని 3 స్క్రీన్లుగా విభజించి అఫీషియల్గా మాత్రం ఒకటే థియేటర్ కింద ఉంటుంది, లోపల మాత్రం 3 స్క్రీన్లో సినిమాలు వేసేటువంటి పరిస్థితి ఉంటుంది. సో నడుపుతున్నారు. వాటిలో టికెట్ ధరలు, సింగిల్ థియేటర్ టికెట్ ధరలకు ఏమైనా వ్యత్యాసం ఉందా, కౌంటర్లో ఏ ధరకు అమ్ముతున్నారో ఆరా తీస్తున్నారు. విజయవాడ, విశాఖపట్నం, నెల్లూరు, రాజమహేంద్రవరం, గుంటూరు, కాకినాడ, తిరుపతి తదితర నగరాల్లో ఉన్న మల్టీప్లెక్స్ల నిర్వహణ, వాటిలోని టికెట్ ధరలు, ఆహార పదార్థాల ధరలపై కూడా దృష్టి సారిస్తారు. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. థియేటర్కి వెళ్ళేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి అనుభవించేటువంటి సమస్య ఇది. దీనికి పరిష్కారం తీసుకొస్తే కనుక కూటమి ప్రభుత్వానికి కోటి దండాలు పెడతారు ప్రేక్షకులు. ఖచ్చితంగా చూడాల్సినటువంటి అంశం ఇది. పైగా హైదరాబాదు, వైజాగ్, విజయవాడ అంటే ఇంకా హైదరాబాదు వైజాగ్ని కంపేర్ చేయొచ్చు, విజయవాడని కూడా కొంతవరకు కంపేర్ చేయొచ్చు.
మిగతా నగరాల స్థాయిని బట్టి అక్కడ పెట్టేటువంటి ధరలు కానీ, తినుబండార ధరలు కానీ సామాన్యుడికి ఎట్టి పరిస్థితుల్లో అందుబాటులో ఉండవు. ఇది రాసి పెట్టుకోవాల్సినటువంటి అంశం. కాబట్టి దీని మీద ఖచ్చితంగా ఒక కఠినమైన నిర్ణయం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకోవాలి. పాలసీ పరంగా దీనికి ఒక ఆవిష్కారం తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేయాలి. దాన్ని అనుసరించే విధంగా, అమలు చేసే విధంగా తగిన వ్యవస్థలను పెట్టాలి. లేదంటే కనుక ప్రేక్షకులు అసలు సినిమాకి రారు. ఎందుకంటే నెల రోజులు అయితే ఓటీటీలో వస్తుంది, ఇంట్లో కూర్చొని చూడవచ్చు అందరూ కలిసి, ఏది అవసరం లే, ఇంట్లోనే పాప్కార్న్లు ఫ్రై చేసుకుని హ్యాపీగా తినొచ్చు. ఇక్కడికి వచ్చి చూడాల్సినటువంటి అవసరం లేదు. నెల రోజులు సినిమా చూడకపోతే చచ్చిపోతారా ప్రేక్షకులు? ఆ సినిమా చూడకపోతే ఏమన్నా గుండె చచ్చిపోతారా? కాదు కదా. కాబట్టి సినిమా అనేది ఒక ఎమోషన్. హీరోని బట్టి, హీరోయిన్స్ని బట్టి, కథను బట్టి, చేసేటువంటి డైరెక్టర్స్ని బట్టి ఫస్ట్ డే ఈ సినిమా చూడాలనేటువంటి ఒక ఎమోషన్తో ప్రజలు కనెక్ట్ అవుతారు. దాన్ని కూడా ఎక్స్ప్లాయిటేషన్ కింద మార్చేసింది ఈ ఇండస్ట్రీలో ఉన్నటువంటి మాఫియా. కాబట్టి దానిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇక నైపుణ్యాల పెంపుతోనే పరిశ్రమగా అభివృద్ధి, కాంప్రహెన్సివ్ ఫిలిం డెవలప్మెంట్ పాలసీ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సినిమా రూపకల్పన నుంచి వాణిజ్యం వరకు 24 విభాగాల్లో పెంపుదల, 24 విభాగాల్లో నైపుణ్యాల పెంపుదల, అధునాతన సాంకేతిక వినియోగంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని శ్రీ Pawankalyan గారు యోచిస్తున్నారు. సినిమా పరిశ్రమ హోదా కల్పించడంతోనే సరిపుచ్చకుండా యువతలోనూ ఇప్పటికే సినిమా రంగంలో ఉన్నవారికి ఎప్పటికప్పుడు నైపుణ్యాల అభివృద్ధి కోసం అవసరమైన శిబిరాలు, సెమినార్లు, సింపోజియంస్ లాంటివి ఆంధ్రప్రదేశ్లో విరివిగా నిర్వహిస్తారు. సినిమా రంగంలో స్టూడియో నుంచి సినిమా హాల్ వరకు ఉండేటువంటి విభాగాల్లో గుత్తాధిపత్యం కంటే ఎక్కువ మందికి అవకాశాలు కనిపిస్తేనే పెట్టుబడులు పెరిగి పరిశ్రమగా వృద్ధి చెందుతుంది. ఆ దిశగానే శ్రీ Pawankalyan గారు ఆలోచన చేశారు. కాంప్రహెన్సివ్ ఫిలిం డెవలప్మెంట్ పాలసీ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్రంలో సినిమా రంగంలో అభివృద్ధికి బాటలు వేస్తున్నారు. సో ఇది చాలా కీలకమైనటువంటి అంశాల్ని ఒక లేఖ రూపంలో Pawankalyan గారు విశ్లేషించారు. సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఇండస్ట్రీలో పెద్దలుగా చలామణి అవుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సినటువంటిది. Pawankalyan గారు ఈ లేఖలో లేవనెత్తినటువంటి, లేదా Pawankalyan గారి కార్యాలయం ఈ లేఖలో లేవనెత్తినటువంటి అంశాలన్నీ కూడా సామాన్యుడి ఆవేదనకి, ఆక్రందనకి ప్రతిరూపం. ఖచ్చితంగా ఇది అమలు చేసి తీరాల్సినటువంటి అంశాలు. ఇది అమలు చేస్తే కనుక ఖచ్చితంగా మీరు హీరోలు అని చెప్పి మీకు దండాలు పెట్టేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఫేస్ చేస్తున్నటువంటి అంశం. సినిమా ఇండస్ట్రీ ఆ నలుగురు మధ్యనే ఉందా, లేదా నాలుగు కుటుంబాల మధ్య నలుగుతుందా? ఈ దరిద్రాలతో సామాన్యుడికి అసలు సంబంధమే లేదు. కానీ సినిమా ఇండస్ట్రీని డెమోక్రటైజ్ చేయండి, ప్రజాస్వామ్యీకరించండి. సినిమా రంగంలో అవకాశాలు వచ్చే విధంగా, పుష్కలమైనటువంటి ఆదాయ మార్గాలు పెరిగే విధంగా, అందులో ఆధారపడి ఉన్నటువంటి 24 క్రాఫ్ట్స్కి అవకాశాలు ఏ విధంగా కల్పించాలి, మా వాళ్ళు మా వాళ్ళు అనేటువంటి వాతావరణం లేకుండా అందరికీ అవకాశాలు వచ్చేలాగా ఇండస్ట్రీని ఎలా చేయాలి. అప్పుడు ఇండస్ట్రీలోకి 10 మంది వచ్చి పెట్టుబడులు పెడితే ఇండస్ట్రీలో అవకాశాలు పెరుగుతాయి, ఇండస్ట్రీలో వనరులు పెరుగుతాయి, వసతులు పెరుగుతాయి. దాంతోపాటు ప్రేక్షకుడు చూసేటువంటి, ఎందుకంటే సినిమా మేకింగ్ దగ్గర నుంచి సినిమా షోయింగ్ వరకు, సినిమా వ్యూయింగ్ వరకు ఎవరైతే ప్రేక్షకులు ఉంటారో వాళ్ళ ద్వారానే ఆదాయం వచ్చేది. సో దాన్ని కూడా మననంలో పెట్టుకొని సో ఈ కార్యాలయం రాసినటువంటి లేఖలో అయితే సమగ్రమైనటువంటి అంశాలు ఉన్నాయి. సినిమా ఇండస్ట్రీ ఇప్పుడు ఆలోచించుకోవాలి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక చెయ్యి అందించేటువంటి ప్రయత్నం చేసింది, అందుకుంటారా లేదా? ఏడాది గడిచినటువంటి సందర్భంలో చాలా ఆవేశపూరితమైనటువంటి లేఖగా మనం దీన్ని పరిగణించాల్సి ఉంటుంది. ఇండస్ట్రీలో ఇంకా అదే పెత్తనం లేదా ఇంకా అదే తరహా తీరు, మా గుత్తాధిపత్యం నడవాలనేటువంటి ధోరణి ఉంటే కనుక ఇండస్ట్రీ చచ్చిపోవడం ఖాయం. ఈ ఇండస్ట్రీతో సంబంధం లేకుండా ఆంధ్రప్రదేశ్లో మరో ఇండస్ట్రీ ఏర్పాటు చేసే దిశగా, ఎందుకంటే ఒక పెద్ద ఎంటర్టైన్మెంట్ సిటీకి ప్లాన్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పైన ఫోకస్ పెడతారు. పర్యాటక రంగంలో వివిధ స్థాయిల్లో ఇన్వెస్ట్మెంట్స్ తేవడం ద్వారా ఆంధ్రప్రదేశ్ కోస్టల్ బెల్ట్ మొత్తం కూడా అందమైనటువంటి బ్యూటిఫికేషన్, సీనరీస్ వైజ్గా కానీ మేకింగ్ వైజ్గా కానీ మంచి మంచి లొకేషన్స్ సృష్టించేటువంటి ప్రయత్నం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి వీళ్ళు రాకపోతే ఇంకా చాలా గొప్ప వాళ్ళని దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నిష్ణాతులను తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఏపీలో జరుగుతుంది. సో ఇది ఒక వార్నింగ్ లెటర్గా చూడాలి. ఇండస్ట్రీ ఏ విధంగా రియాక్ట్ అవుతుందో వేచి చూద్దాం. తప్పుల్ని సరి చేసుకుంటే కనుక, సవరించుకుంటే కనుక ఇండస్ట్రీకి భవిష్యత్తు ఉంటుంది. లేదంటే Pawankalyan గారు చెప్పిన విధంగా ఈ లేఖలో ఉన్నటువంటి అంశాలను కనుక అమలు చేస్తే ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్కి అడుగు పెట్టేటువంటి పరిస్థితి కూడా ఉండకపోవచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.